కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం.
వేములవాడ క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఆలయ ప్రాంగణంలో ఉన్న ధర్మగుండానికి చేరుకొని స్నానాధికాలు ముగిస్తారు. బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఇంద్రుడు, రాజరాజ నరేంద్రుడు ఇత్యాది మహనీయులు ఇక్కడే ఈ ధర్మగుండంలోనే స్నానమాచరించి పునీతులయ్యారని చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది.
ఇదే ప్రాంగణంలో కళ్యాణకట్ట దర్శనమిస్తుంది. స్వామివారికి మొక్కులు చెల్లించుకునే భక్తులు ఇక్కడ కళ్యాణకట్టలో భక్తి శ్రద్ధలతో తమ తమ తలనీలాలు సమర్పించుకుంటారు. విశాలంగా నిర్మలంగా ఉన్న ధర్మగుండం మధ్య భాగంలో ఉన్న శివుని శిలాప్రతిమ భక్తులలో స్వామి పట్ల భక్తి ప్రపత్తులను పెంచుతుంది. అలాగే స్వామి మూర్తి రూపానికి ఎదురుగా ఉన్న శివలింగానికి భక్తులు భక్తి శ్రద్ధలతో అర్చనాభిషేకాలు చేస్తారు. బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఇంద్రుడు, రాజరాజ నరేంద్రుడు ఇత్యాది మహనీయులు ఇక్కడే ఈ ధర్మగుండంలోనే స్నానమాచరించి పునీతులయ్యారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
Om Namah Shivaya.
అమరేంద్ర,
ఓం నమో రాజరాజేశ్వరాయ.
నీ భక్తికి మెచ్చాను. ఏం కావాలో కోరుకో.
రాజరాజేశ్వర, మీకు తెలియందేముంది? వృత్రాసుర సంహారంతో బ్రహ్మహత్యా పాతకంలో కొట్టుమిట్టాడుతున్న నన్ను కరుణించు. వివర్ణమై కళతప్పిన నన్ను మళ్ళీ కళకళలాడేట్లు అనుగ్రహించు.
తదాస్తు.
ధన్యుణ్ణి స్వామి.
నమ శివాయ నమ శివాయ Om Namah Shivaya. నమ శివాయ నమ శివాయ Om Namah Shivaya.
హర హర శివుని ఆత్మస్వరూపం పావనగిరి క్షేత్రం. హర Om Namah Shivaya. పురహర శంకర హృదయేశ్వరమే శ్రీనగ సుందర క్షేత్రం. శివ Om Namah Shivaya.
క్షేత్రం నమ శివాయ, తీర్థం నమ శివాయ, స్వర్గం నమ శివాయ ధామం నమ శివాయ.
సర్వతీర్థముల సకల దేవతల దివ్యధామమీ క్షేత్రం హర Om Namah Shivaya. సురముని గణముల స్వర్గ సుధామం ఇది ఏ భువి కైలాసం శివ Om Namah Shivaya.
వేదం నమ శివాయ, నాదం నమ శివాయ, ధ్యానం నమ శివాయ, యోగం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ Om Namah Shivaya. నమ శివాయ నమ శివాయ ఓం.